రైతు సోదరులందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్న మొక్కజొన్న చేను వచ్చేసి నెల రోజుల వయసులో ఉన్నప్పుడు ఈ వీడియో తీయటం జరిగింది. ఈ వీడియోలో ఏంటంటే మొక్కజొన్న సరిగ్గా ఎదుగుదల అనేది లేదండి, మెరుగులు తరుగులో ఉంది. అప్పుడు మనం ఈ ట్రూసాయిల్ అనే గుళికల రూపంలో ఉండే 5 కేజీల మందుని 20-20 మరియు యూరియాలో కలిపి సిఫార్సు చేయటం జరిగింది. అది వాడిన తర్వాత ఎలా ఉందనేది మీరు కూడా రిజల్ట్ ఈ వీడియోలో గమనించవచ్చు. ఇది పెట్టిన తర్వాత ఏంటంటే తడి పెట్టాలండి. తడి పెట్టుకున్న తర్వాత అయితే మీరు ఇప్పుడు వీడియోలో చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ ట్రూసాయిల్ అనే మందును ఎరువుల్లో కలిపి జల్లిన తర్వాత తీసిన వీడియో అండి. ఇది కలిపి జల్లిన 15 రోజుల తర్వాత మీరు చూసినట్టయితే పంట ఎంత ఆరోగ్యంగా ఉందో, ఈ దంటు ఎంత లావుగా ఉందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు వీడియోలో. ఇప్పుడు వరకు దీనికి ఎటువంటి తెగులు మందులు కానీ అలాంటివి స్ప్రే చేయలేదండి. చాలా ఆరోగ్యంగా ఉంది. మీరు గమనించినట్లయితే హైట్ కూడా 7 అడుగుల వరకు పెరిగిందండి, పొడవు కూడా. మీరు చూసుకున్నట్టయితే ఒక్కొక్క చెట్టుకి 2 కండీల వరకు రావడం జరిగింది. అవి కూడా మంచి బలంగా రావడం జరిగింది. మీరు బాగా గమనించినట్లయితే ఈ వేరు వ్యవస్థ అనేది చాలా ఎక్కువగా వచ్చిందండి. కాండం లావు కూడా బాగా రావడం జరిగింది. నూగు శాతం బాగా అధికంగా వచ్చిందండి. ఈ నూగు శాతం వల్ల ఏంటంటే ఈ కత్తెర పురుగు కానీ తెల్లదోమ అలాంటి వాటి నుంచి మొక్కకు సహజంగా రక్షణ ఇస్తుందండి. మరిన్ని వీడియోల కోసం తెలుగు రైతు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.